ఇడ్లీ చాలా బాగుందమ్మా, ఇడ్లీ చాలా బాగుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
బాగుంటుంది మా సరుకు బాగుంటుంది.
చట్నీ కారం కారంగా అదిరిపోయింది, నాలుక మొత్తాన్ని జల్లు అనిపించింది పొద్దు పొద్దున్నే. నేను ఎన్నెన్నో ఎగ్ దోశలు తిన్నాను సోదరా, ఇది మాత్రం వేరే లెవెల్. ఒక బుక్క ఉగ్గాని, ఇంకో బుక్క బజ్జి, కసాబిసా కొరుక్కుంటా తింటుంటేనే మజా ఉంది. నమస్తే, ఎందరో తిండి పోతులు అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా అయితే బిందాసుకున్నా, సేఫ్గున్నా, కిరాకున్నా, మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. చిచ్చా ఇప్పుడు కర్నూలు ఉన్న కర్నూలులో పొద్దు పొద్దుగాలనే కర్నూలు లోకల్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని వచ్చిన. ఏడుకొచ్చినాం అంటే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే మీద, ఎందుకంటే మస్తు మంది ట్రావెల్ అవుతుంటారు కదా తిరుపతి అక్కడికినా. ఇక్కడ గిడ్డయ్య హోటల్ అని ఉంది. ఆడ స్పెషాలిటీ ఏంటంటే కట్టెల పొయ్యి మీద ఇడ్లీలు అవన్నీ కూడా చేస్తారు. నడువురి లోపలికి పోయి ఏమేం చేస్తారు, అసలు ఈ హోటల్ ఎప్పుడు పెట్టిరు, ఏమేమి దొరుకుతాయి అవన్నీ కూడా కనుక్కుందాం రారి. కర్నూలు సిటీ ఆ ఫ్లైఓవర్ అదంతా దిగేసి పిస్తా హౌస్ అదంతా దాటి వచ్చిన తర్వాత ఉంటుంది. కాకా నమస్తే, గిడ్డయ్య మీ పేరేనా? ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసినావు కాకా ఇది?
పదహైదు.
పదహైదు సంవత్సరాలు. ఏమేమి ఉండే అప్పుడు పెట్టినప్పుడు?
ఏం కాదు, ఇదే ఐటమ్, ఇదే ఐటమ్, ఇదే ఇడ్లీ, దోశ, పూరి, ఉగ్గాని బజ్జీ.
ఇవే ఐటమ్లు. ఏమేమి దొరుకుతాయి మన కాడ? ఉగ్గాని బజ్జీ. పొద్దుగాల ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది ఇది?
పొద్దున ఏడుకి
ఏడు గంటలకు. ఎప్పటి వరకు ఉంటాయి టిఫిన్స్?
పది వరకు, పదిన్నర అంతే ఎత్తేస్తాం.
పది పదిన్నర టిఫిన్స్ ఉంటాయి. దాని తర్వాత
భోజనాలు రెడీ చేసుకొని మేము పన్నెండు నుంచి భోజనాలు స్టార్ట్.
ఆహా, ఇప్పుడు ఇవి కట్టెల పొయ్యి మీద ఏమేం చేస్తారు?
అన్నం దాని మీదే, ఇడ్లీ,
ఇడ్లీ, పొద్దున ఇడ్లీ చేస్తారు. ఈ దోశ ఇవన్నీ కూడా మామూలు గ్యాస్ మీద.
దోశ గ్యాస్ మీదే,
ఆహా, ఏమేమి ఎన్ని రకాల చట్నీలు ఉంటాయి కదా?
ఇంకా సాంబార్ ఇడ్లీకి, చట్నీ చట్నీ
ఇడ్లీకి సాంబారు, ఇది బుడ్డపలకల చట్నీ. దీన్ని ఏమంటారు మీరు? బుడ్డపలకలు అనే అంటారా?
గుడ్డలు, పప్పులు, చట్నీ.
ఇది
ఇది పల్లె ఉల్లిపాయలు,
ఉల్లిపాయది
పల్లె పల్లె పూరికి దోశకి పల్లె అంటాం.
పల్లె అంటారా దాన్ని? పల్లె. ఒక కారం దోశ,
మామూలు ఎగ్గు దోశ, కారం దోశ, ఇడ్లీ.
ఎగ్ దోశ ఉందా? ఎగ్ దోశ వేయండి ఒకటి. ఒక ఎగ్ దోశ తింటాం, ఒక ఎగ్ దోశ వేయండి.
తింటారా? పార్సలా?
తింటాం తింటాం ఎన్నే ఎగ్ దోశ. ఫస్ట్ ఓ ప్లేట్లో ఒక రెండు ఇడ్లీలు పెట్టండి.
రెండు ఇడ్లీ అంటే చెప్పు ముందు. నాలుగు సార్,
రెండు పెట్టండి చాలు. ఒకటి చాలులే, మా వాళ్ళు తింటారు.
ఒక్కటే సాలా?
పెట్టండి, ఇంకోటి పెట్టండి.
వడ ఇయ్యాల?
వడేయండి బెటర్.
ఆడ ఒక్క వడ తెచ్చుకోండి సార్, మంచిది.
పెట్టుకుంటాం.
అమ్మో ఇది నాటు కారం పొడి లెక్క ఉందిగా, అట్లాంటివి ఊడిపోతున్నాయి. కట్టెల పొయ్యి మీద చేస్తారు. చేసేది కూడా ఇగో ఈ బామ్మగారు చేస్తారు. ఎవరైతే గిడ్డయ్య గారు ఉన్నారో వాళ్ళ అక్కనంట. మొత్తం వీళ్ళ ఫ్యామిలీ ఉంది, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే చేసుకుంటారు. ఇలా కర్నూలు గిడ్డయ్య గారి హోటల్లో ఇడ్లీ ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. చట్నీ కారం కారంగా అదిరిపోయింది, నాలుక మొత్తాన్ని జల్లు అనిపించింది పొద్దు పొద్దున్నే. ఇడ్లీ మాత్రం నోట్లు వేసుకుంటే నిజంగా కరిగిపోతుంది. కొంతమంది ఎవరైనా ఫుడ్ వీడియోలు చేసి చెప్తుంటే అబ్బా నోట్లు వేసుకోగానే కరిగిపోతుంది అదంటే సొల్లు అనిపించేది, కానీ ఇది మాత్రం నిజంగానే కరిగిపోతుంది. నమ్మలే పని కూడా ఇస్తలేదు. నాకు అసలు ఇడ్లీ నచ్చదు, చిరాకు ఇడ్లీ తినాలంటే. కారం పొడి ఎల్లిపాయ వేసి కొట్టినట్టున్నారు కారం పొడి, కమ్మ ఉంది. కవర్ ఒకటే ఎగిరిపోతుంది. నిజంగా అప్పటి కాలాలే బాగుండే, మంచి ఇస్తరాకు వేసి ఆ ఇస్తరాకులో పెట్టిస్తుంటారు. ఇప్పుడు జమానా అంతా మారిపోయి సిల్వర్ కవర్లు ఇవన్నీ వచ్చినాయి. కానీ చట్నీ మాత్రం మంచిగా ఉంది అబ్బా, కారం కారంగా. ఈ సైజు ఇడ్లీలు నాలుగు వస్తాయంట. ఓ ప్లేట్ ఇడ్లీ తింటే డిచ్చు. అమ్మ వడ ఎంత అమ్మా? పది రూపాయల కోటి. ఇడ్లీ ముప్పై రూపాయలకు నాలుగా? దోశ కారం దోశ అయితే ఎంత, గుడ్డు దోశ అయితే ఎంత?
కారం దోశ వచ్చేసి థర్టీ రూపీస్. మామూలు egg dosa, single egg dosa అయితే forty rupees.
Forty rupees. Okay okay.
Double egg dosa fifty rupees.
Double egg fifty. Idli చాలా బాగుందమ్మా, ఇడ్లీ చాలా బాగుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
ఏనైనా బాగుంటుంది, మా సరుకు బాగుంటుంది. ఇప్పుడు ఏమన్నా అయితే కూడా మేము పారేస్తాం దాన్ని, చెడిపోతే కూడా పారేస్తాం. నేను ఒక వాయి ఏం చేసిందంటే ఉడికి పాడేసి వాళ్ళు పెట్టి ఏమో
సరిగ్గా ఉడకలేదని.
అట్లా పెట్టాం. మనం ఏ సమయం చేసుకుంటాం కానీ వాళ్ళు పెట్టి నేను మాట పడదు అందుకని మా సంగతి పెడతాం.
అది బాగాలేకపోతే పడేయాలి కానీ మాట పడకూడదు.
మాట పడదు.
సూపర్. చట్నీ వేసుకొని వద్దాం. ఇప్పుడు కరకరలాడే వడ తిందాం. ఇది వేస్తుంటే మస్తు మజా అనిపించింది అది చూస్తుంటే. అబ్బా కరకర అంటుంది అది చించుతుంటే. అబ్బా కొంచెం ఉప్పు అయింది కానీ అరే మరీ ఎక్కువ ఉప్పు కాదు, కొంచెం అయింది. మస్తు క్రిస్పీగా కాల్చారు. లోపల మాత్రం మెత్త ఉంది మంచిగా, లోపల పిండి కూడా ఉడికింది. డబల్ ఎగ్ దోశ యాభై రూపాయలు. అబ్బా, ఎగ్ మధ్యలోనే ఉంటుంది కాబట్టి మధ్యలోనే దించుకుందాం. ఇది చూడురి, దీని టెక్స్చర్ చూడురి ఎంత రంజు ఉన్నది, చూస్తే తినేయాలనిపిస్తట్టు. First bite first bite first bite first bite. నేను ఎన్నెన్నో ఎగ్ దోశలు తిన్నాను సోదరా, ఇది మాత్రం వేరే లెవెల్. ఆ వేసిన గుడ్డు మాడనీయకుండా, కారం కాటు పోకుండా, కాటు పోవడం అంటే పెంకు మీద మళ్ళీ తిప్పేసినప్పుడు ఆ కారం మాడిపోకుండా ఆ గుడ్డు ఆ కారాన్ని పీల్చుకునేటట్టు చాలా మంచిగా మేనేజ్ చేసిండ్రు. చట్నీతో తిందాం. ఈ చట్నీతో కంటే ఉట్టిదే సూపర్ అనిపిస్తుంది. ఇదేదో అన్నాడు, పేనేనా ఏంది?
అది పల్లెం, ఉర్లగడ్డ పల్లెం.
పల్లెం. ఓ నీకు తెలుసా? ఉర్లగడ్డ
ఇవన్నీ నాకు సర్వసాధారణం.
పూరి కుర్మలు ఎక్కువ ఉంది. అంటే పూరికే ఇస్తారు అనుకో ఇది, కానీ బాగుంది. ఇది మాత్రం మ్యాడు. పదిహేను సంవత్సరాలు అయిందంట పెట్టి. జర్ర హైవే మీద పోయేటప్పుడు చూసుకుంటూ పోవాలి, ఎందుకంటే రప్పని క్రాస్ అయిపోతారు. గూగుల్ మ్యాప్స్ లొకేషన్ ఉంది, అది పెడతా నేను, చూసుకొని మెల్లగా రారి. ఇది లోకల్ వాళ్ళు సజెస్ట్ చేసిందే. ఉట్టిదే నాకు మస్తు అనిపిస్తుంది చట్నీల కంటే కూడా. ఉగ్గాని బజ్జీ తిందాము.
రెండు బజ్జీలు వస్తాయా? ఎంత ప్లేటు?
ముప్పై సార్.
ముప్పై.
చట్నీ ఎలా?
పొడి పొడి లేదా?
అది ఉంది.
అదే పొడేనా?
అదే.
ఓకే. మామూలుగా ఉగ్గాని బజ్జీ నేను చూసింది ఎల్లో కలర్లో అట్లా చూసినాం కదా, ఈడ కారం వేసి చేసినట్టున్నారు, రెడ్ కలర్లో ఉన్నది. రెండు బజ్జీలు ఇచ్చిర్రు, ఇంత ఉగ్గాని పెట్టిరు, ముప్పై రూపాయలు. బొంగులు సాఫ్ట్ బొంగులు వాడినట్టు, చాలా బాగుంది. బజ్జీ చల్లగా ఉంది కానీ నాటు ఉంది. మా ఇంట్లో ఎన్నిసార్లు ఇట్లా ఉగ్గాని చేద్దామన్నా కూడా అసలు ఇట్లా రానే రావు. ఈ బొంగులు ఎంత సాఫ్ట్ ఉన్నాయంటే నోట్లో వేసి నవ్వులుతుంటే భలే అనిపిస్తున్నాయి. సపరేట్గా కొనుక్కొస్తారేమో ఈ ఉగ్గానికి వీళ్ళు మరి, లేకపోతే ఇటు సైడ్ ఇట్లాంటివి దొరుకుతాయేమో. చాలా స్మూత్ ఉన్నాయి, నోట్లో వేసి నములుతుంటే అసలు తెలుస్తుంది అంత మెత్త ఉన్నది. మిరపకాయ ఉంది, కారము మండుతుంది, బాగుంది. మంచి పప్పుల పొడులు అవన్నీ కూడా వేసేసారు. చట్నీ వేస్తారంటే నాకు కావాలంటే వద్దులేండి, ఆయన ఇట్లనే రాగా ఇట్లనే తిందాం అనిపించింది. ఎవరైనా కావాలంటే చట్నీ వేయించుకొని తిన్నూరి. మామూలు కొన్ని ప్లేసులు చూసినాం మీదికెళ్ళి పుట్నాల పొడి పోస్తారు, కానీ వీళ్ళు డైరెక్ట్ లోపలనే పుట్నాల పొడి వేసి చేసినట్టున్నారు. అది కనబడుతుంది, టేస్ట్ తింటుంటే కూడా తెలుస్తుంది అది. ఒక బుక్క ఉగ్గాని, ఇంకో బుక్క బజ్జి, కసాబిసా కొరుక్కుంటా తింటుంటేనే మజా ఉంది అది. ఆ హైవే మీద లేదు. నేను నైట్ శ్రీదివ్య కుండ బిర్యానీ అని తిన్నా, ఎంత బాగా అనిపించిందో నాకు. కట్టెల పొయ్యి మీద వండుతారంట అది కూడా. ఈ హైవే మీద జర్ర ముంగలుకోతుంది. ఎవరైనా వీడియో చూడకపోతే పోయి చూడురి, ఛానల్ ఉంది అది. కర్నూలులో సజెస్ట్ చేసిరు చాలా బాగుంటుందని ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెడితే. ఇది నేను నిదానంగా ఫినిష్ చేస్తుంటా. చలో ఇట్లాంటి మంచి మంచి వీడియోలు చేస్తుంటా, మీ నోట్లో ఉరుళ్ళు ఊరిపిస్తుంటా. మీరేం చేయాలి? నచ్చిన పని చేయరి, హ్యాపీగా ఉండురి, నవ్వురి, నలుగురి నవ్వేరి ఉంటాం. మళ్ళీ ఎందరో తిండి పోతుంది. అందరికీ బాగుందన్నారు. బాయ్, లవ్ you చిచాస్.